ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలి అని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అయితే బాబావారు ఒక దివ్యమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదా. అయితే ఆ సందేశం వినే ముందు మనం మనలో కనుక ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీకు వీడియో నచ్చినట్లయితే బాబావారి వీడియోస్ మరింత మందికి చేరువవడానికి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడమే గొప్ప గుణము. చింతించకు, నా భక్తుల రూపంలో నీకు సహాయం అందుతుంది అని బాబావారు చెప్తూ ఉన్నారండి. అయితే బాబావారు తన బిడ్డల ద్వారా మళ్ళీ ఆ సహాయాన్ని మళ్ళీ బాబా బిడ్డలకి అందజేస్తూ ఉంటారు. ఒకరి నుంచి ఒకరికి ఆ సహాయము అనేది అందుతూ ఉంటుంది. అది ఎలా అందుతుంది, ఎలాగా అని చెప్పేదానికంటే కూడా అందుతుంది అనేది మాత్రం వాస్తవం. అయితే ఉపకారము అంటే మేలు, జీవకోటికి సహాయము మేలు చేయగల శక్తిని మానవునికి భగవంతుడు ఇచ్చాడు. ఇది మనకు ఉన్న శక్తి మాత్రమే కాదండి, బాధ్యత కూడా. అన్ని ధర్మాలలోకెల్లా గొప్ప ధర్మం మన వలన ఇతరులకు మేలు కలగడం. అసలు ఎంత గొప్ప పదం అండి. నిజంగా మనకు అటువంటి మానసిక పరిస్థితి అది రావడము అన్నదే చాలా గొప్ప విషయం. ఆ మానసిక పరిస్థితుల్లో కూడా ఆ ఉపకారం చేయడంలో కూడా అనేక తరహా సహాయాలు అందుతూ ఉంటాయి. వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. అది ఎలా ఉంటుందో ఏంటో మనం ఒక్కొక్క స్థాయి, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళది సహాయము ఉపకారం చేసే గుణము ఆధారపడి ఉంటుంది. అయితే అది ఎలాగో తెలుసుకుందాము. అన్ని ధర్మాల్లో కల్లా గొప్ప ధర్మం మన వలన ఇతరులు మేలు కలగడం. ఒక పక్షి ఆపదలో ఉంటే మిగిలిన పక్షులు దాని చుట్టూ చేరి అరుస్తూ ఇతరులను ఆకర్షించే ప్రయత్నం చేస్తాయి. అంత మాత్రమే కాదండి, ఆహారం కూడా కాకి ఒక్కటే అసలు ఏ రోజున ముట్టదండి. మనం ఎప్పుడైనా ఆహారం పెట్టి మీరైనా చూడండి, ఎన్ని కాకుల్ని పిలుస్తుందో. పిలిచి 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 అవన్నీ పోగైన తర్వాత అన్నీ కలిసి ఆరగిస్తాయన్నమాట. అవి మనలో ఎంతవరకు ఉన్నాయి? ఆ నోరు లేని జీవాలకి ఎటువంటి మేధా సంపత్తి చూడండి. కారణము ఏమిటి అంటే ఎవరైనా వచ్చి దాన్ని రక్షిస్తారని ఆకర్షించే ప్రయత్నం చేస్తాయి. ఎందుకు? ఏదన్నా కష్టం ఆపదలో ఉందనుకోండి ఆ పక్షి, దానివల్ల కాకపోతే ఎవరైనా వస్తారు కదా, దాన్ని రక్షిస్తారు అని దాని భావం అన్నమాట. పక్షుల్లోనే ఇంత ప్రేమ, ఉపకార గుణము ఉండగా బుద్ధి జ్ఞానము ఉన్న మనిషి ఎంతో జీవకారుణ్యం కలిగి ఉండాలి కదా. మనలో కూడా అలాంటిది తెచ్చుకుందామండి. ఉన్నా లేకపోయినా ఇప్పటి వరకు కానీ బాబావారిని మనం ఆరాధించే బిడ్డలుగా, సాయికి తగ్గ బిడ్డలుగా మనం కూడా ఎదగాలి కదా. ఎక్కడ ఎందుకు వచ్చావు పిడకలేరుకోవడానికా అని బాబావారు పదే పదే అన్న మాట నాకెప్పుడూ గుర్తొస్తూ ఉంటుంది. అడిగితే చేసేది సహాయం, అడగకుండానే ఆపదలో ఉన్నవారికి చేసేదే దైవ సహాయం. మానవుడు ఈ స్థాయికి ఎదగాలి. ఉపకారికి ఉపకారం చేయడం మానవత్వం, అపకారికి కూడా ఉపకారం చేస్తూ మనోవికాసం కలిగించడం సాయినాథుని తత్వం. ప్రతి మనిషికి అదే అండి. బాబావారి దగ్గర నేను ఎటువంటి ఆనందాన్ని, అనుభూతిని పొందుతూ ఉన్నారో నేను అది మీ అందరితో పంచుకుంటూ ఉన్నాను. నాకు చేతనైన పని అది. ఈ తత్వము ఇవన్నీ నాకు బాబావారే నాకు నన్ను ముందుకు నడిపారు. ఖచ్చితంగా చెప్పగలను నేను. నాకు నా బుద్ధికి నా పరిధికి వచ్చిన ఆలోచన మాత్రం ఎంత మాత్రము కాదండి. సాయినాథుడు నడిపితే నడుస్తూ ఉన్నాను. హేమాడ్ పంతు గనక తన చేయి పట్టి బాబావారు రాయించినట్లుగా బాబావారు నాతో ఈ ఇటువంటి అనుభూతుల్ని, అనుభవాల్ని మీతో పంచుకునే ప్రయత్నం సాయినాథుడు మాత్రమే నాకు బోధించారు. ప్రతి మనిషికి కూడా కొంత స్వార్థం ఉంటుంది. మీకైనా నాకైనా ఎవరికైనా ఉంటుందండి. మానవులుగా పుట్టాము, బాబావారి బిడ్డలుగా ఉన్నాం కాబట్టి కొంతలో కొంత మార్పు అనేది అయితే మాత్రం ఖచ్చితంగా నేను సాయి బిడ్డల్లో చూడగలను. మిగతా ఏ దేవి దేవతల దగ్గర కూడా నేను అటువంటి నిస్వార్థంగా ఉండే బిడ్డల్ని నేను అంతగా అంటే ఉంటారండి. కాకపోతే నేను సాయి బిడ్డల్లో మాత్రం ఆ ప్రేమ, ఆ కరుణ చూడగలిగాను. స్వార్థము అంటే తన లాభం కోసం చేసే ప్రయత్నం. కానీ కొందరు మహానుభావులు తమకు నష్టం వచ్చినా కూడానండి లెక్క పెట్టకుండా పరోపకారం చేస్తారు. నేను చూస్తాను కూడా, చాలామందిని చూస్తూ ఉంటాను. కొంతమంది అసలు చేసిన సహాయం ఎవరికి తెలియకోకుండా దాచిపెట్టేస్తారు. అసలు ఈ చేత్తో చేసిన నా చేత్తో తెలియకూడదు అన్నట్టుగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. నిజంగా అటువంటి మనకు కూడా బాబావారు కలిగించాలి అని మనస్ఫూర్తిగా సాయినాథుని వేడుకుంటున్నాను. మనం కూడా అటువంటి పరిస్థితికి ఎదగాలి అని అనుకుంటున్నాను. అలాంటి సామాన్యులు ఉత్తములు అంటే చూడటానికి ఎంతో సామాన్యంగా కనిపిస్తారు, కానీ వేరే వాళ్ళకి అంత ఉపకారం చేసినా కూడా వాళ్ళకి నష్టం వచ్చినా సరే పరోపకారం చేసే వాళ్ళని ఏమంటారండి? ఉత్తములు అంటారు. అలాంటి ఉత్తములు దైవానికి ఎంతో ఇష్టమైన వారు. వీరు ఇతరుల మన్నన కూడా పొందుతారు. సామాన్యులు తనకు నష్టం కలగనంత వరకు పరోపకారం చేస్తారు. వీళ్ళు సామాన్యులుగా అనుకోవచ్చు అన్నమాట. వారికి స్వార్థం ముఖ్యం. మరికొందరు ఎదుటివారు బాగుపడడం చూడలేక తమకు ఏ లాభము లేకపోయినా పరులకు నష్టం కలిగిస్తూ ఉంటారు. ఇలాంటి వారికి మనం చాలా దూరంగా ఉండాలండి. వాళ్ళు ఇటు వస్తుంటే మనం ఇంకో దారిని వెళ్ళిపోవాలన్నమాట. అంత భయంకరంగా మనకి అనిపిస్తూ ఉంటుంది. అలా బాబావారు దూరంగా ఉండమని కూడా చెప్పారు. హృదయం నిండుగా ప్రేమ నింపుకున్నవారే, హృదయం నిండా బాబావారే ఉంటే వాళ్ళ మనస్తత్వంలో ఎంత మార్పు కనిపిస్తుందోనండి. ప్రతి వాళ్ళ మీద ప్రేమ వచ్చేస్తుంది. ఎదుటివారి బాధ చూస్తే చాలు కళ్ళల్లో నీళ్లు అలా వచ్చేస్తాయి. మీరు గమనించారో లేదో, సాయినాథుడి ఇవి నేను ఏదో రోజునైనా బాబావారి పంచుకుంటూ ఉంటాను కదా వీడియోస్లోనే. చాలాసార్లు నాకు ఎప్పుడో శరీరంతో ఉన్న అప్పుడు సాయి బిడ్డలు బాబావారితో అనుబంధ భక్తులు పంచుకున్న ఇది చదువు మనం మననం చేసుకుంటూ బాబా వీడియోస్లో చెప్పుకుంటూ ఉండగానే నాకు అసలు నేను వీడియో కూడా మాట్లాడలేని సందర్భాలు కూడా ఉన్నాయి. అసలు వాయిస్ చెప్పలేను, మాట రాదు. చాలాసేపు నాకు మౌనంగా ఉండిపోతాను ఒక్కొక్కసారి. అలాగా నాకు అట్లా ఉంటుందండి. ప్రతి ఒక్కరి మీద ప్రేమ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి వారికి నింపుకున్నవారు సమాజ సేవకు ముందుకు వస్తారు. వారికి సాయినాథుని ఆశీస్సులు ఎప్పుడూ లభిస్తూనే ఉంటాయి. ఆ లభించినది మనకి తెలుస్తూనే ఉంటుందండి. సాయినాథుడు కాసేపు నాతో మాట్లాడకపోతే నా ప్రాణం విలవిల విలవిల కొట్టుకుంటుంది. నేనేం తప్పు చేశాను, సాయినాథుడు ఎందుకు మాట్లాడలేదు అంటే అసలు నాకు లేదులేండి. కాకపోతే బాబావారు స్టార్టింగ్లో ఎప్పుడైనా నాకు బాబావారి అనుభూతి తెలియకపోతే మాత్రం నా ప్రాణం చాలా కొట్టుకునేది బాబావారి కోసం. అది నాకు ఆ అనుభూతి నాకు తెలుస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ప్రయత్నం చేస్తే మీకు కూడా తెలుస్తుంది అని నేను గట్టిగా చెప్పగలను. అయితే మనం సాయి ప్రేమామృతంలోకి వెళ్దామా మరి? పారాయణ.
దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగరంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. బాబావారి ప్రేమామృతంలో మనం ఎంతవరకు వచ్చాము అంటే, ఆత్మ అన్నది ఏకత్వ భావన, అది ఇక్కడే సంభవం, సాయినాథుని దగ్గరే సంభవం. విషయ కల్పనలు లేని శూన్యస్థితి కలిగినప్పుడు అహం బ్రహ్మస్మితి అనే భావం కలుగుతుంది. వేదాలలోని మహావాక్యాన్ని అనవతరం స్మరిస్తూ ఉంటే బుద్ధి సహజ స్థితిని పొందుతుంది. అప్పుడు గురువచనాలు, శాస్త్ర ప్రమాణాలు అనుభవంలోనికి వచ్చి అంతర్బాహ్యకరణ వృత్తి మనసుతో సహా శాంతించి ఆత్మజ్ఞానం లభిస్తుంది. అదే ఉత్తమ దర్శన ప్రాప్తి. అప్పుడు విషయ సుఖాలపై విరక్తి కలిగి అజ్ఞానము మొదలగు హృదయ గ్రంథులు విడిపోయి అవ్యక్తంలో ప్రవేశం దొరుకుతుంది. సూర్యకిరణాలలోని అతి సూక్ష్మ కణం కంటేనూ అతి సూక్ష్మమైనది, అణువు కంటేనూ అత్యంత సూక్ష్మమైనదని ఆత్మను నిర్ధారించారు. పెద్ద వస్తువుల కంటే పెద్దది బ్రహ్మాండం, బ్రహ్మాండం కంటేనూ మహత్తరమైనది ఆత్మ. అయినా ఇవన్నీ సాపేక్ష ప్రమాణాలు, ఆత్మ ప్రమాణాతీతం. సూక్ష్మత్వంలో అణోరణీయాన్ సూక్ష్మమైన దానికంటే కూడా సూక్ష్మం. మహత్వంలో మహత్ పరిణామం కలది. ఆత్మకు నామరూపాదులన్నీ కేవలం ఉపాధులు. ఆత్మ నిరుపాధికం, పరిపూర్ణం. ఆత్మకు జననం లేదు, మరణం లేదు. నిర్ధారించడం కష్టం. ఆత్మకు మూల కారణం కూడా లేదు. ఆత్మ జననం లేనిది, నిత్యం, శాశ్వతం, సనాతనమైనది. ఆత్మను ఇది అని నిర్ధారించడం కష్టం. ఓంకార ప్రతీక అయిన బ్రహ్మయే దాని మూల స్వరూపం. ఆగమ నిగమాలకు కూడా అంతుపట్టని ఆత్మ అందరికీ సులభ సాధ్యమా? ఆత్మను ఇది అని నిర్ధారించలేక వేదాలు అలసిపోయినవి. తాపసులు వనవాసులయ్యారు. ఉపనిషత్తులు చేతులు రేలాడేశాయి. ఎవరికీ దాని అంతు చిక్కలేదు. ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడంకి అభేదదర్శులైన ఆచార్యులు కావాలి. ఇతరులకది సాధ్యం కాదు. తార్కికులకు అక్కడ ప్రవేశం లేదు. కేవలం తర్కం చేసేవారికి అక్కడ చోటు లేదు. వారు భ్రమలలో గిరగిరా తిరుగుతూ ఉంటారు. ఆగమాచార్యులకు తప్ప ఇతరులకు ఆత్మజ్ఞానానికి కావలసిన స్థిరమైన బుద్ధి ఉండదు.
స్వబుద్ధి కల్పన సిద్ధాంతాలనే అనంత తారలు 84 లక్షల జనన మరణాలను తప్పించలేవు. అగమాచార్యుడనే చంద్రుడు ఒక్కడు చాలు, అజ్ఞానాంధకారం లవలేశమైనా ఉండదు. బహుప్రయాసతో ఇతరులు సాధించలేని దానిని సద్గురువును దృఢంగా పట్టుకున్నవారు అల్ప ప్రయాసతో సాధించగలరు. వారికి బ్రహ్మజ్ఞానం ప్రకటనమవుతుంది. దానితో అజ్ఞానం తొలగిపోయి సచ్చిదానంద స్వరూపం స్థిరపడి ఆత్మస్వరూప స్థితి అనుభవంలోనికి వస్తుంది. దానికి మరో పేరు మోక్షం. జీవులు అధికంగా ఆపేక్షించదగినది ఇదే. దీనికోసమే జీవులు నిరంతరం చాలా శ్రమ పడతారు. దీనికోసమే బ్రహ్మ యోగనిష్ఠులు ఎల్లప్పుడూ అంతరిష్టలో ఉంటారు. మనసు చంచలమైనప్పుడు దీనికోసమే జీవులు చంచలమైనప్పుడు మనసు విషయాలు కల్లోలపరుస్తూ ఉంటాయి. ఆత్మస్వరూపంలో స్థితులైన వారి మనసు స్థిరపడి విషయాలు క్షీణించిపోతాయి. ఆత్మస్వరూపానికి విముఖంగా ఉన్నవారిని విషయాలు కలవరపెడతాయి. కానీ స్వరూపోన్ముఖులైన వారి నుండి విషయాలు మోహం చాటేస్తాయి. మోక్షాన్ని మాత్రమే కోరుకుంటూ ఇహపర సుఖాలను ఇతర విషయాలను అణుమాత్రమైన ఆశించకుండా ఉండేవారే మోక్షానికి అర్హులు. దీనిలోని ఒక్క లక్షణం లోపించినా కూడా వారు ముముక్షువులు కారు అని బాగా తెలుసుకోవాలి. అలాంటి వారు ఒక కన్నే ఉన్నా రెండు కన్నులతో చూస్తున్నట్లు నటించే వారిలా ముముక్షుల వలె కేవలం నాటకమాడేవారు. అహంకారం తొలగిపోనంత వరకు, లోభం నిర్మూలనమవనంత వరకు, మనసు వాసనారహితం కానంత వరకు బ్రహ్మజ్ఞానం నాటుకోదు. శరీరమే ఆత్మ అని అనుకునే బుద్ధియే భ్రాంతి. బంధనానికి కారణం ఆసక్తి. విషయ సుఖాల ఆలోచనలను విడిచిపెడితే బ్రహ్మజ్ఞాన ప్రాప్తి హస్తగతమవుతుంది. నిర్గుణ బ్రహ్మ సాక్షాత్కారం కఠిన కార్యం. అందువలన సగుణ బ్రహ్మ యొక్క ఉపాసనలోని మర్మాన్ని తెలుసుకోవడమే బుద్ధిమంతుల ధర్మం. ఆత్మ సర్వజీవులలోనూ నిగూఢంగా ఉంటుంది అన్న తత్వం వేదాంతులకు తెలుసు. కానీ దీనిని అనుభవపూర్వకంగా అంతటా తెలుసుకోవడము ఎలా? ముందు చిత్తశుద్ధి కావాలి. ఆ పైన సూక్ష్మమైన కుశాగ్ర బుద్ధి ఉండాలి. అప్పుడే ఆత్మదయతో తప్పకుండా స్వయం ప్రకటనమవుతుంది. ఆత్మ నిత్యం, ఏ వికారాలు లేనిది. ఆత్మను తెలుసుకున్నవారు శోకరహితులు. వారే ధైర్యవంతులు, ధీమంతులు. వారే భవం నుండి ముక్తులు. ఇక్కడ ప్రవచన ప్రావీణ్యం కానీ, గ్రంథార్థధారణ శక్తి కానీ, లేక వేదశ్రుతుల విశ్లేషణ కానీ అవసరం లేదు. ఆత్మ ఏ మార్పు చెందక నిత్యం ఉండేది. శరీరం అనిత్యం, అశాశ్వతం, అనవస్థితం, ఎప్పుడు మార్పు చెందుతుంది.
అని తెలుసుకుని తన శ్రేయస్సును సాధించుకునేవారు యోగ్యాయోగ్యాలను తెలుసుకున్న దక్షులు. ఆత్మజ్ఞానులు సదా నిర్భయులు. వారు ఒక్కటే తప్ప రెండవది లేదన్న అద్వితీయ భావంతో శోకాన్ని తొలగించుకున్నవారు. ఆత్మజ్ఞానం కఠినమైనప్పుడు, ప్రవచనాల శ్రవణంతో దాని అంతు పట్టనప్పుడు కేవలం మేధస్సు మాత్రం ఏం చేయగలదు? అయినప్పటికీ ఉపాయాలతో ఆత్మను తెలుసుకోవచ్చు. ఎల్లప్పుడూ ఏ కోరికలు లేక ఆత్మజ్ఞానాన్ని మాత్రమే కోరుకునే వారికి, ఆత్మను చాలా అధికంగా ఆపేక్షించే వారికే ఈ పరమ ప్రయోజనం. శ్రవణాది సమయాలలో ఆత్మను నేనే అన్న అభేద దృష్టి కలిగి దానినే అనుసంధానం చేసేవారిని ఆత్మ అనుగ్రహిస్తుంది. ఎల్లప్పుడూ దురాచారాలలో ఆసక్తులై అస్థిరులై అశాంతితో అలమటించే వారి మనసు ఏకాగ్రం కాదు. అటువంటి వారు జ్ఞానులైనా సరే ఆత్మజ్ఞానాన్ని పొందలేరు. శృతి స్మృతి ప్రతిపాదికమైన యోగ్యమైన కర్మలను చేస్తూ అవిహిత కర్మలను త్యజించి ఎల్లప్పుడూ ఏకాగ్ర చిత్తులై ఉండేవారికి ఆత్మ అంకితమైపోతుంది. దుశ్చరితాల నుండి విముఖులై ఆచార్యులైన గురు చరణాలలో వినమ్రత కలిగి ఫలాపేక్ష లేని వారికే ఆత్మ ప్రాప్తిస్తుంది. విషయ సుఖాలలోని కోరికలు తీరనంత వరకు, కేవలం ఆత్మనే కోరుకోనంత వరకు, సకల మనోవృత్తి ఆగిపోనంత వరకు ఆత్మారాముడు దుర్లభం. జిజ్ఞాసువుల తపస్సును గని ఆత్మకు స్వయం దయ కలిగి తన స్వరూపాన్ని తానే ప్రకటనం చేస్తుంది. కానీ అది గురువు లేకుండా సులభ సాధ్యం కాదు. ఆత్మస్వరూప ప్రాప్తికి సాధకులు శ్రవణ మననాదులను అభేద భావానుసంధాన్ని చక్కగా చేస్తే ఆత్మజ్ఞానం సుఖంగా లభిస్తుంది. ఈ ప్రపంచమంతా అజ్ఞానమయం. ప్రపంచవ్యాప్తికి మూల కారణం అజ్ఞానమే. జ్ఞానం వినా మోక్షానికి మరో వేరే ఆధారం లేదని తెలుసుకోవాలి. అనుమానము మరియు యుక్తి ప్రభావం ఇవి శాస్త్రజ్ఞానాన్ని అనుభవంలోనికి తెచ్చుకోవడానికి మనసులోని ప్రపంచం నశించిపోతేనే జ్ఞానోద్భవం, లేదా అది అసంభవం. మహాత్ముడైన పాపాత్ముడైన జీవాత్మయే పరమాత్మయని తెలుసుకుని వ్యవహరించేవాడు మహాత్ముడు. అతడొక్కడే అభేదాత్మ. బ్రహ్మైత్మైకత్వ జ్ఞానమే జ్ఞానం యొక్క పర్యవసానం. ఆత్మజ్ఞానం ఒక్కసారి కలగగానే సమస్తమైన అజ్ఞానం నశించిపోతుంది. ఆత్మజ్ఞానం కలిగితే చాలు, ఇక తెలుసుకోవలసినది మిగలదు. వస్తు జాతమంతా వారికి కరతల గతంలా సాక్షాత్కారమవుతుంది. ఆత్మజ్ఞానం వలన ప్రపంచ నివృత్తి మరియు వెంటనే శుభప్రదమైన మోక్షంతో పరమ ఆనంద ప్రాప్తి. ఆత్మ సూక్ష్మం కంటే సూక్ష్మం, మహత్తు కంటే మహత్తరం అని చెప్పడం ఆత్మ యొక్క సర్వవ్యాపకత్వాన్ని బుద్ధికి తెలియజేయడానికే. ఆత్మ స్వయం సూక్ష్మం కాదు, మహత్తు కాదు. అక్కడ తరతమ భావాలు కల్పితం. ఆ బ్రహ్మస్తంభ పర్యంతం ఆత్మచరణాలలో పరిపూర్ణంగా ఉంది. ఏ హద్దు లేని అనిర్వచనీయమైన ఈ ఆత్మ యొక్క అస్తిత్వాన్ని బుద్ధికి తెలియజేయడానికి ఆత్మను వాక్కుతో వచనాలలో పరిమితం చేస్తారు. అసలైన ఆత్మరహస్యం కేవలం బుద్ధి వైభవ యోగంతో చేజిక్కదు. సద్గురువుల సాధు సత్పురుషుల సాంగత్యంలో ఉండి వారిని సేవించి వారి కృపను పొందిన వారికి ఆత్మ ప్రాప్తి. మరి మనం సాయినాథుని విధిలో ఉండి, సేవలో ఉండి మనం కూడా బాబావారి కరుణకు పాత్రులమయ్యి మనం అది సాధించుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, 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 Sai Baba.